నేను పుట్టుకతో అంగవైకల్యం. ఎలాంటి అంగవైకల్యం? నోరు, చేతులు ఏమీ పనిచేసేవి. అప్పటికీ ఆమె నిండు చూడాలు. కడుపులో ఉన్న నాకు తలకి బలమైన పనికిరాదు, కాళ్ళు చేతులు ఏమీ పనిచేయవు, బ్రెయిన్ కూడా. కాబట్టి ఆ బిడ్డను తీయించుకోండి అంటే
మరి వీళ్ళ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, Elisha అన్న Eliya ఛానల్. మరి కొత్త కొత్త సాక్ష్యాలు, కొత్త కొత్త మరి ప్రసంగాలు మీకు ముమ్మారు వస్తుంటాయి కాబట్టి మీరు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మరి పరిచయం మీరు బలపరచాలని మా మనవి.
సజీవుడైన యేసే నామంలో మరొకసారి ఈ ఏలియా Elisha అనే యూట్యూబ్ ఛానల్లో సాక్ష్యాన్ని చెప్పడానికి నాకు అవకాశం ఇచ్చిన దేవాది దేవునికి అలాగే పాస్టర్ Elisha గారికి ప్రత్యేకమైన వందనాలు. నా జీవితంలో ఆయన అద్భుతం చేశాడు కాబట్టి ఆయన గొప్ప దేవుడు అని నేను చెప్పను, కానీ ఆయన అద్భుతం చేసిన ఆయన దేవుడే, చేయకపోయినా ఆయన దేవుడే. ఇప్పుడు నా జీవిత సాక్ష్యాన్ని మీతో పంచుకుంటాను. నేను పుట్టుకతో అంగవైకల్యంతో పుట్టాను. ఎలాంటి అంగవైకల్యం అంటే కాళ్ళు, నోరు, చేతులు ఏమీ పనిచేసేవి కావు. అలా పనిచేయకపోవడానికి గల కారణం ఏంటంటే, నేను నా తల్లి గర్భంలో ఉన్నప్పుడు ఆమె మాది కొండ మీద ప్రాంతం. ఆ ప్రాంతంలో కింద నుంచి మెట్లెక్కి పైకి నీళ్ళు మోసేది మా అమ్మగారు. నీళ్ళు మోస్తున్న టైంలో ఒకరోజు కాలు జారి పడిపోయింది. అప్పటికీ ఆమె నిండు చూడాలు. కడుపులో ఉన్న నాకు తలకి బలమైన గాయం తగిలింది. ఆ గాయం తగలడంతో కాలు చేతులు అన్నీ చచ్చిపడిపోయాయి. డాక్టర్ అన్నాడంటే, అమ్మ నీకు పుట్టబోయే బిడ్డ తలకి బలమైన గాయం తగిలింది కాబట్టి ఆ బిడ్డ ఎందుకు పనికిరాదు, కాళ్ళు చేతులు ఏమీ పనిచేయవు, బ్రెయిన్ కూడా పనిచేయదు, కాబట్టి ఆ బిడ్డను తీయించుకోండి అంటే మా అమ్మ అన్నారంటే, యేసు ప్రభు నిజమైన దేవుడయ్యా, ఒకవేళ చచ్చిపోతే కప్పేం చేస్తాను తప్ప నా చేతులు అలా ఆ బిడ్డను చంపను అంది. అమ్మ నమ్మి అమ్మ ముందుకెళ్తున్న టైంలో 9 సంవత్సరాలు అయ్యాయి, 9 నెలలు నిండిపోయాయి. నిండిపోయిన తర్వాత నేను పుట్టాను. డాక్టర్ ఎలా చెప్పాడో అలాగే పుట్టాను. కాలు చేతులు నోరు ఏమీ పనిచేయలేదు. నోటంతా సొంగ కాలేది, నోటంతా సొంగ కాలేది. కాళ్ళు ఎలాగుండేవి, చేతులు ఎలాగుండేవి, నోటంతా సొంగ కాలేది. కేవలం నా జీవితం మంచానికి పరిమితి అయిపోయింది. అలా 1, 2, 3 సంవత్సరాలు కాదు, 5 సంవత్సరాల వరకు మంచం మీదే. 1, 2 అన్నీ మంచం మీదే. అందరూ అన్నారంటే మీరేదో పాపం చేశారు అందుకే ఆ అబ్బాయి అలా పుట్టాడు అన్నప్పుడు మా తల్లిదండ్రులు చాలా ఏడ్చేవారు. ప్రభా మేం పాపం చేస్తే మమ్మల్ని శిక్షించు, కానీ ఆ బిడ్డ ఏం చేశాడయ్యా అని 5 సంవత్సరాల వరకు నరకం అనుభవించింది అమ్మ. కాళ్ళు చేతులు మాట ఏమీ లేదు. ఇలాగుంటున్న టైంలో ఒకరోజు ఒక దైవజనుడు మా ప్రాంతానికి వచ్చి దేవుని సేవను ప్రారంభించాడు. ఆ దైవజనుడు ఒకరోజు మా ఇంటికి వచ్చి అన్నాడంటే, అమ్మా ఈ అబ్బాయిని దేవుడు తన సేవ కొరకు వాడుకుంటాడు అన్నాడు. అంటే అమ్మ అందంట, పాస్టర్ గారు దేవుడు ఈ అబ్బాయిని వాడుకోవడం ఏంటండి, కాళ్ళు పనిచేయవు, చేతులు పనిచేయవు, నోరు పనిచేయదు, అవయవాలు ఏమి పనిచేయవండి, ఈ అబ్బాయిని దేవుడు వాడుకోవడం ఏంటంటే లేదమ్మా, దేవుడు చెప్తున్నాడు, ఈ అబ్బాయిని దేవుడు తన సేవ కొరకు వాడుకుంటాడు అన్నప్పుడు, అయితే ఏం చేయమంటారంటే ఒకే ఒక మాట చెప్పాడంట దైవజనుడు, అమ్మ నువ్వేం చేయొద్దు కానీ ఒక పని చేయి, 40 దినాలు ఉపవాసం ఉండి ప్రార్థన చేయి, దేవుడు అద్భుతం చేస్తాడు. ఆ మాట నమ్మి అమ్మ ప్రార్థన చేయడం మొదలెట్టింది. ఆ నెక్స్ట్ డే 40 రోజులు ఒకటో రోజైంది, ఏ అద్భుతం జరగలేదు. 2, 10, 20, 30, ఏ అద్భుతం జరగలేదు. ఈరోజు చాలామంది ఏమనుకుంటారంటే ఎలా ప్రార్థన చేస్తే అలాగ అద్భుతం జరగాలి, అలా జరిగితేనే దేవుడు ఉన్నట్టు, లేకపోతే దేవుడు లేనట్టుగా భావిస్తారు. కొన్నిసార్లు దేవుడు అద్భుతాలు వెంటనే చేస్తాడు, కొన్నిసార్లు సమయం పడుతుంది. బైబిల్లో ప్రతి అద్భుతాన్ని మనం పరీక్షిస్తే ప్రతి అద్భుతం ఒకేలాగా చేయలేదు దేవుడు. బైబిల్ బాగా పరిశీలిస్తే ఆయన ఏం చేసినా ఒక ప్రణాళిక పద్ధంగా దేవుడు చేస్తాడు. కాబట్టి 30 రోజులైంది, ఏ అద్భుతం జరగలేదు. మనం అయితే ఏం చేస్తామంటే అద్భుతం జరగలేదుగా దేవుడు లేడు అంటాము. కానీ నా తల్లి అలాగా లేదు, ప్రార్థన చేస్తుంటాయి. ఒక సందర్భం చెప్తాను. నయమాను 7 సార్లు మునిగాడు, కానీ అద్భుతం జరగలేదు. 7వసారి మునిగినప్పుడే అద్భుతం జరిగింది. అలాగే నా జీవితంలో కూడా 39 రోజులైంది కానీ అద్భుతం జరగలేదు. 39వ రోజు రాత్రి ఒక హాల్ నైట్ ప్రేయర్లో అమ్మ ప్రార్థన చేస్తున్నప్పుడు ఒక ఆకాశం నుండి ఒక వెలుగు ఈ బాడీనంట తప్పని కొట్టడం అమ్మని దర్శనంలో చూసిందట. ఎప్పుడైతే అమ్మ ఆ దర్శనాన్ని చూస్తుందో కింద అప్పటి వరకు పనిచేయని కాళ్ళు, పనిచేయని నోరు, పనిచేయని చేతులు పనిచేయడం ప్రారంభించాయి.
ఓ మాట చెప్పనా సోదరి, నీ జీవితంలో అద్భుతం ఆలస్యం అవుతుందంటే నేను అంటాను, నీ ప్రార్థన ఎక్కడో ఇంకా సరిపోలేదేమో, తగినంత ప్రార్థన మనం చేయట్లేదేమో. మనం తగినంత ప్రార్థన చేయగలిగితే ప్రభు తప్పక అద్భుతాన్ని చేస్తాడు. ప్రార్థన చేసింది, దేవుడు అద్భుతం చేసాడు. మాటలు నడక అన్నీ వచ్చాయి. తర్వాత అమ్మకు ఒక ఆశ ఉండేది ఏంటంటే, నన్ను ఒక స్కూల్లో జాయిన్ చేయాలనుకునేది. చాలా స్కూళ్ళు తిరిగింది కానీ ఎవరూ నన్ను చేర్చుకోలేదు. చివరికి ఒక టీచర్ గారు నాకు చదువు చెప్పింది. చదువు చెప్తే నా చేతికి గ్రిప్పింగ్ ఉండేది కాదు. ఆమె ఏం చేసిందంటే బాల్ పెట్టి అదే క్యారెట్ గ్రిప్పింగ్ నేర్పించింది. గ్రిప్పింగ్ వచ్చిన తర్వాత ఆమె స్లేట్ మీద అక్షరాలు నేర్పించింది. అందరూ అనేవారంటే ఈ సొట్టు ఏం చదువుతాడు, ఈడేం చదువుతాడు అనేవాడు. మా అమ్మ ప్రార్థన చేసేది, ప్రభా నా కొడుకు ఎట్లయినా చదవాలి నాయన, అద్భుతం చేయవా ప్రభా అన్నప్పుడు ఒక టీచర్ గారు ఆయన చదువు చెప్తుండేవారు. అప్పట్లో 7th class public exam ఉండేది. పబ్లిక్ ఎగ్జామ్ వరకు నేను అక్కడే ఆ టీచర్ గారికి చిన్న స్కూల్ ఉండేది. ఆ స్కూల్లో నాకు ఆ టీచర్ గారు పాఠాలు చెప్పేవారు. 7th class public exam వచ్చింది. అందరూ అనుకున్నారంటే ఈ అబ్బాయి ఫెయిల్ అయిపోతాడు, ఈ చదవడం ఇట్లా బాబు అనుకున్నారు. దేవుడు నమ్మదగిన వాడు. విచిత్రం ఏంటంటే నన్ను ఎగ్జామ్ హాల్లో కూర్చోబెట్టారు. విచిత్రం అంటే అప్పుడు అందరూ ఎగ్జామ్ హాల్లో కూర్చున్నట్టు నన్ను కూర్చోడానికి కావాలి. నాకంటూ ఒక సపరేట్ రూమ్ ఉంటుంది. చూసి రాయడానికి అవదు, పక్కన రాయడానికి అవదు. నేను ఏం చెప్తే ఆయన అదే రాస్తాడు. ఈరోజు ఎగ్జామ్ రాసినాడు, రేపు రాడు.
విచిత్రం చెప్పనా, నా మాట ఆయనకి అర్థం అవ్వాలి, ఆయన అర్థం చేసుకొని ఎగ్జామ్ రాయాలి. ఎంత కష్టమో. అలాగే రాశాను. ఫస్ట్ రోజు ఎగ్జామ్ అయింది, సెకండ్ రోజు, థర్డ్ రోజు 6 సబ్జెక్టులు 6 ఎగ్జామ్లు అయ్యాయి. 6 వ్యక్తులు నా ఎగ్జామ్ రాశారు. అద్భుతం చెప్పిన, ఫస్ట్ క్లాస్లో పాస్ అవ్వడానికి దేవుడు కోపించాడు. ఫెయిల్ అయిపోతాం అని అందరూ అనుకున్నారు, కానీ దేవుడు పాస్ చేశాడు. అది చూసి కాపీ కొట్టకుండా, పక్కన అడగకుండా, నా అంతటి నేను చెప్తే ఆయన రాస్తే పాస్ అయ్యాను. 10th pass, intermediate pass, degree pass, MBA చేయడానికి దేవుడు కోపించాడు. చదువే రాదు, ఈయనేం చదువుతాడు, ఇది మొద్దు, ఫెయిల్ అయిపోతాడు అన్నోడిని చూసి కాపీ కొట్టకుండా, పక్కన అడగకుండా, స్లిప్పులు పెట్టకుండా MBA వరకు చదివించాడు నా దేవుడు. చదివింది నేనైనా చదివించింది నా దేవుడు. అద్భుతాలు చేసేవాడు ఆయన. చదివాను, MBA pass అయ్యాను. కొంతకాలం ఉద్యోగం చేయడానికి దేవుడు కృప చూపాడు. ఉద్యోగం చేస్తున్న టైంలో దేవుడు నన్ను సేవకు పిలిచాడు. నేను అన్నాను, ప్రభా సేవ చేయను, నా మాట ఎవరింటదయ్యా? లేదు, నువ్వు సేవకురా. ప్రభు నన్ను సేవకు రమ్మన్నప్పుడు నేను డైరెక్ట్గా ప్రభుతో చెప్పిన మాట, ప్రభా ప్రపంచంలో ఏదైనా చేస్తాను, సేవ చేయను. దేవుడు అన్నాడు, లేదు నువ్వు సేవకురా, దేవుని మాటకు లోబడి సేవకు వచ్చావు. సేవకు వచ్చిన తొలిదినాల్లో అందరూ అనేవారు, ఈయన సేవ చేస్తాడా, ఈయన వాక్యం చెప్తే ఎవరంటాడు, ఈయన వాక్యం చెప్తే ఎవరు వస్తారు అనేవారు. అద్భుతం చెప్పా. అలాగే అన్నవారు అందరూ మా వైజాగ్ పట్టణంలోనే ఉన్నారు. కానీ దేవుడు నన్ను దేశవ్యాప్తంగా వాడుకున్నాడు. ఒరిస్సా, ఛత్తీస్గఢ్, జమ్మూ కాశ్మీర్, పంజాబ్, చండీగఢ్, మహారాష్ట్ర, కేరళ, వివిధ రాష్ట్రాల్లో, ఆంధ్ర, తెలంగాణ రెండు జిల్లాల్లో దేవుని పక్షంగా దేవుని మాటను ప్రకటించడానికి ప్రభు కృప. ఒక మాట చెప్పిన, పనికిరాని నన్ను దేవుడు నించోబెట్టాడు. అది దేవునికి మహిమ. నిలబడ్డానికి శక్తి లేదండి, మాట్లాడడానికి సరైన మాట లేదు. ఒక మాట చెప్తాను, పనికిరాని నన్నే, లోకం ఎటకారించిన నన్నే, లోకం దూషించిన నన్నే దేవుడు నించోబెట్టే నిన్ను ఎందుకు నించోబెట్టడు? నీ జీవితాన్ని ఎందుకు కట్టడు? నువ్వు అనుకుంటున్నావా నేను ఎవ్వరికీ పనికిరానని? నువ్వు ఎవ్వరికీ పనికిరావేమో, నా దేవునికి పనికొస్తావు. పనికి రాని పాత్రను పనికొచ్చే పాత్రగా చేయగలిగిన దేవుడు, నేను ప్రకటిస్తున్న దేవుడు అనడానికి నిలువెత్తు సాక్ష్యం నేనే. నేనే నా జీవితమే. లోకం నన్ను చూసి ఎటకారించింది, అవమానించింది, నిందించింది, అపహసించింది. వారందరి ముందే నా తల దేవుడు పైకెత్తాడు. ఈరోజు నేను ఒక మాట చెప్తాను, నువ్వు కృంగిపోయావా? నువ్వు నశించిపోయావా? ఎందుకు నా జీవితం, ఎందుకు నా బ్రతుకు, చచ్చిపోతే బాగుంది అనుకున్నావా? అయితే ఆత్మహత్య చేసుకోవద్దు. నన్ను నిలబెట్టిన దేవుడు నా జీవితాన్ని పనికొచ్చే పాత్రగా తయారు చేసిన దేవుడు ఈనాటికి బ్రతికే ఉన్నాడు. ఈనాటికి ఆయన బ్రతికే ఉన్నాడు. నన్ను నిలబెట్టిన దేవుడు నిన్ను ఎందుకు నిలబెట్టు? నన్ను వాడుకుంటున్న దేవుడు నిన్నెందుకు వాడుకోడు? ఆయన ఎవరినైనా నిలబెట్టగలడు. He can do anything. ఆయన ఏదైనా చేయగలడు నువ్వు నమ్మితే. If you believe that, నువ్వు నమ్మితే, విశ్వసించగలిగితే, God has changed your life, your destiny. దేవుడు నీ జీవిత గమ్యాన్ని మార్చగలిగిన వాడు.
నేటికి సజీవంగా ఉన్నాడు. ఇస్తావా నీ జీవితాన్ని అర్పించుకుంటావా? యేసుకు నీ జీవితాన్ని అర్పించుకుంటే ఈరోజు today God has do a miracle in your life. దేవుడు నీ జీవితంలో అద్భుతం చేయగలడు. నా జీవితంలో చేసిన దేవుడు నేటికి సజీవంగా ఉన్నాడు. కాబట్టి నువ్వెవరివైనా, ఏ స్థితిలో ఉన్నా, ఎలాంటి పరిస్థితిలో ఈ మాటలు వింటున్నా నాకు తెలీదు, నా దేవుడు నేటికి సజీవుడు. దేవుడు ఈ మాటలు దీవించును గాక. ఆమేన్.
నా కోసం, నా పరిచర్య కోసం.
నా కోసం, నా పరిచర్య కోసం ప్రార్థన చేయండి. అంతేకాకుండా ఈ ఏలియా Elisha యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. దేవుడు మమ్మల్ని దీవించును కాక. ఆమేన్.
మరి వీళ్ళ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, Elisha అన్న Eliya ఛానల్. మరి కొత్త కొత్త సాక్ష్యాలు, కొత్త కొత్త మరి ప్రసంగాలు మీకు ముమ్మారు వస్తుంటాయి కాబట్టి మీరు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మరి పరిచయం మీరు బలపరచాలని మా మనవి.